రైతులంతా పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని కోరిన మంత్రి కొలుసు పార్థసారథి. తమ్మిలేరు రిజర్వాయర్ నీటిని విడుదల చేసిన రాష్ట్ర గృహనిర్మాణ మరియు సమాచార పౌరసంబంధాల శాఖ మాత్యులు శ్రీ కొలుసు పార్థసారథి. చాట్రాయి మండలం మంకొల్లు గ్రామంలో నిర్మించిన తమ్మిలేరు రిజర్వాయర్ నుండి సుమారు 4000 ఎకరాల సాగుకు 40 క్యూసెక్ల నీటిని విడుదల చేసిన మంత్రివర్యులు. తొలుత మంత్రివర్యులు వేద మంత్రాలతో పూజ నిర్వహించి గంగమ్మ తల్లికి హారతి ఇచ్చి నీటిని విడుదల చేసిన మంత్రివర్యులు. మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో, జిల్లాలో మరియు నూజివీడు నియోజకవర్గంలో వర్షాలు సకాలంలో కురిసి రైతులంతా పాడి పంటలతో తరతరాలుగా సుఖ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి కోరుకున్నట్లు మంత్రి తెలిపారు. పంటలు బాగా పండి దానికి మంచి గిట్టుబాటు ధర వచ్చి తద్వారా రైతు ప్రజానీకం అంతా సంతోషంగా ఉండాలని, ఆరోగ్యమైన జీవనం కొనసాగించాలని అన్నారు. ఈ రిజర్వాయర్ ద్వారా 40,000 క్యూసెక్ల నీటిని రైట్ మెయిన్ కాలువ ద్వారా విడుదల చేస్తున్నట్లు, దీన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. రైతులకు సాగునీటి అవసరాలను బట్టి ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించి పంటలకు సరిపడే నీటిని విడుదల చేయాలని అధికారులకు ఆదేశించిన మంత్రివర్యులు. మంకొల్లు చిన్న కెనాల్ ద్వారా 24 క్యూసెక్కుల నీటిని 1000 ఎకరాల సాగుకు నీటిని విడుదల చేసినట్లు మంత్రివర్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అధికారులు పాల్గొన్నారు.
సరే, కొద్దిగా వెనక్కి సార్ కనపడలేదు. ఒక అడుగు వెనక్కి.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.